పేద ప్రజల ఆసుపత్రికి పెద్దదిక్కేవరు? రోజు రోజుకి దిగజారిపోతున్న ఎంజీఎం ఆసుపత్రి మానవతా విలువలు. చిన్నపిల్లల వార్డుల్లో దారుణం. ఇద్దరు పసికందులకి ఒకే సిలిండర్. పసిపిల్లల ప్రాణాలు గాలికి వదిలేస్తున్న పాపాత్ములు. పేషెంట్ కేర్ లేక వారి తల్లిదండ్రులే తీసుకువెళ్తున్న వైనం. ఇంత జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్న అధికార యంత్రాంగం. వరంగల్ జిల్లాలోని ఎంజీఎం హాస్పిటల్లో చోటు చేసుకున్న విషాద సంఘటన ఇది. అక్టోబర్ 25 తెలంగాణ రాష్ట్రంలోనే పేదల ఆసుపత్రిగా పేరు ఉన్న మరియు రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి అయిన వరంగల్ మహాత్మా గాంధీ మెమోరియల్ ఆసుపత్రిలో రోజుకో దారుణం వెలుగు చూపుతోంది. గతంలో ఒక పేషెంట్ను ఎలుకలు కొరుకుని తిన్న సంఘటన దగ్గర నుంచి మొన్న పేషెంట్ కేరు డబ్బులు తీసుకున్న ఆగడాల వరకు ఎంత జరుగుతున్నా సూపరింటెండెంట్ మరియు అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు చోద్యం చూస్తూ ఉంటున్నారు. వివరాల్లోకి వెళ్తే ఎంజీఎంలోని పిల్లల ఆసుపత్రిలో ఇప్పటి వరకు చాలాసార్లు మనం ఒకే బెడ్ పైన ఇద్దరు చిన్నపిల్లల్ని పడుకోబెట్టడం చూశాం. ఇప్పుడు ఒకే సిలిండర్ని ఇద్దరు చిన్నపిల్లలకు పెట్టడం చూసి నిర్ఘాంతపోయాం. ముఖ్యంగా ఎంజీఎంలో 650కి పైగా స్లీపింగ్ సెక్యూరిటీ గార్లు మరియు పేషెంట్ కేర్లు ఉండాలి. కానీ దాదాపు 140 మందిని తీసుకునే అవకాశం ఉన్నా తీసుకోకుండా సదరు కాంట్రాక్టర్ విదేశాల్లో జల్సాలు చేస్తూ ఉండడం గమనార్హం. ఇక్కడ ప్రజలు పరిస్థితులు మాత్రం పట్టించుకోకపోవడం దారుణంగా ఉందని ఆసుపత్రికి వచ్చిన ఆ పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేషెంట్ కేర్ కి సరిపడా ఆసుపత్రిలో ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని, ఆసుపత్రికి రావాలంటే భయం వేస్తుందని అక్కడ రోగులు గుసగుసలాడుతున్నారు. ఇంత జరుగుతున్న ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ మరియు ప్రభుత్వ అధికారులు ఏం చెప్తారో వేచి చూడాలి.
లెక్కే చేయట్లేదు. ఆయన రామంటే ఆట ఉండిపోయింది.
వాళ్ళు లేరా అమ్మ? కంపౌండర్లు వాళ్ళు ఇవ్వలేరా?
రాలే, అక్కడనే ఉండిపోయిండు.
ఆ?
రాలే, అక్కడనే ఉండిపోయిండు.
చిన్న పిల్లలు కదా వాళ్ళు.
ఎవరు రాలేదు.
ఎలా
ఎక్స్రాకు బయట పంపించారు. నిన్న తీసుకొచ్చి ఈడ తీద్దామని మిషన్ చెడిపోయిందని ఇవాళ అప్పుడు తీసుకెళ్లారు.
మిషన్ పని చేస్తలేవా?
అప్పుడు వచ్చినప్పుడు చేయలే మిషన్ పని. కొంచెమే వేసి పంపించారు.
ఇది కూడా ఇద్దరికి సరిపోనే సరిపోదు లాస్ట్.
తీయేస్తే కానీ బయట పంపించి.